పట్టణం మరీ ముఖ్యంగా అట్టడుగున వర్గాలకే వెన్నుదన్నుగా నిలిచే మన బుడిజంగాల కాలనీలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాల్సింది, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎస్సీల్లో ఉండాల్సిన మన బుడిజంగాల్ని ఆ రోజు రెండు వేల పద్నాలుగు మరి గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో, ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో సర్టిఫికెట్లు తీసేశారు. ఈ రోజు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసి వెంటనే వీళ్ళకి న్యాయం చేయాలి, ఎస్సీల్లో చేర్చండి అని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించాం. కానీ కేంద్రంలో మనం లేకపోవటం, అది మనకు వ్యతిరేకమైన బీజేపీ ప్రభుత్వం ఉండటంతో అది ఫైల్ ముందుకు కదలలేదు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు చట్టా పట్టాలు వేసుకున్నారు కాబట్టి వెంటనే, ఎందుకంటే ప్రతి నెల ఆలస్యమైతే కొంతమంది యువకులకి చదువుకోవడానికో ఉద్యోగాలకో అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే సంవత్సరం ఉన్నరైంది ప్రభుత్వం వచ్చి. తక్షణమే పార్లమెంట్ లో బిల్లు తీసుకొచ్చి బుడిజంగాల్ని ఎస్సీల్లో చేర్చాలని మనం అందరం డిమాండ్ చేస్తున్నామని మరొకసారి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ రోజున మరి రచ్చబండ కార్యక్రమం ఈ కాలనీలో పెట్టుకున్నాం. ఏంటి రచ్చబండ అంటే, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలు ప్రతి వార్డు ప్రతి గ్రామంలో, రెండోది ముఖ్యమైన మెడికల్ కాలేజ్. ఏమైతే ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయకపోతే ఏమైతే మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటే అని తెలియజేయడానికే ఈ కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకము, లేదు ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషను, లేదు అనేక పథకాలు, కాలేజీలు ఏర్పాటు చేయటము, ఆరోగ్యశ్రీ పథకాలు తెచ్చి పేదవాళ్ళకి విద్యా వైద్యం అందుబాటులో తీసుకొస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు ఒక మెడికల్ కాలేజ్ స్థాపించి ఆ పార్లమెంట్ లో ఉన్న పేద విద్యార్థులంతా మెడికల్ విద్యను అభ్యసించాలనుకుంటే అతి తక్కువ ఇరవై ముప్పై వేలు యాభై వేల రూపాయలతో ఊహించండి. ఈ రోజు గురజాలలో ఒక ప్రైవేట్ బడిలో చదువుకోవాలంటేనే పదిహేను ఇరవై వేలు అవుతుంది. మరి ఒక సామాన్యుడు మెడికల్ విద్యని చదువుకోవాలంటే సంవత్సరానికి పది ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ఇటువంటి మెడికల్ కాలేజీలు వస్తే నలభై యాభై వేలకే చదువుకోవచ్చు. ఇటువంటి బుడిజంగాల కాలనీలో పుట్టిన బిడ్డలు కూడా వైద్య విద్యని అభ్యసించి డాక్టర్లై పెద్ద పెద్ద పేరు గడించి బ్రహ్మాండంగా రాణిస్తారని గతంలో చూసాం. మీకు అనేక సందర్భాల్లో నేను చెప్పాను. నర్సరావుపేట పక్కన చిన్నతురకపాలెం అనే గ్రామం ఉంది, ఈ రోజు ఉంది, మీరు కావాలంటే పోయి చూడండి. రిజర్వేషన్ ఇచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిన తర్వాత మీకన్నా వెనుకబడిన గ్రామం అది, ఇక్కడికన్నా పేదరికంలో ఉన్న గ్రామం. ముప్పై మూడు మంది డాక్టర్లు ఉన్నారు ఒక్క గ్రామంలో చినతుర్కపాలెంలో. మరి బుడిజంగాల కాలనీలో ఎందుకు పది మంది రారు? రేపు వస్తారు ఖచ్చితంగా. ఈ మెడికల్ కాలేజ్ స్థాపన అయితే ముప్పై వేలకే విద్యను అభ్యసించగలిగితే బ్రహ్మాండంగా వస్తారు. ఎందుకంటే తెలివితేటలు ఉన్నాయి, కష్టపడే గుణం ఉంది. డబ్బు లేక చదువుకోలేకపోతున్నారు పాపం వీళ్ళంతా. అదే వచ్చుంటే బ్రహ్మాండంగా వీళ్ళలో కూడా చాలా మంది డాక్టర్లు అవుతారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు? ఆయన అనురంగ శిష్యులు నారాయణ, చైతన్య కాలేజీలు అవి పడిపోతాయి. ఇక్కడ కనుక సీట్లు వస్తే అక్కడ చదివేవాడు ఎవడు ఉండడు. ఇవన్నీ పెద్ద గూడు కుటాని చేసి పేదవాళ్లు డాక్టర్లు కాకూడదు, కొంతమంది ఆయనకు సంబంధించిన వాళ్ళు డాక్టర్లు అవ్వాలి, విద్యలో ఉన్న డబ్బంతా ఆయన గుప్పెట్లో ఉండాలని ఉన్న మెడికల్ కాలేజీలు కూడా అమ్మేస్తా అంట. జగన్మోహన్ రెడ్డి గారు మనకు తెచ్చి ఐదు వందల కోట్లతో అరవై శాతం కాలేజు, తొంభై శాతం హాస్పిటల్ పూర్తి చేస్తే ఆ కొంచెం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సింది దాదాపు యాభై వంద కోట్లు లంచాలు తీసుకొని ఈ రోజు ఆ కాలేజీలు అమ్మేసి మన బిడ్డల కడుపు కొడతారు. ఇది జరుగుతుంది. అందుకే ఒక ఉద్యమం చేపట్టాం. ఇప్పుడేం ఎలక్షన్ లేవు, ఓట్ల కొరకు మీరు రాలా వార్డులలో, మీరు గ్రహించండి. తెలుగుదేశం వాళ్ళు మీకు మొహం చూపెట్టలేక పారిపోతున్నారు. కానీ మేము గ్రామాలకు వచ్చి, వార్డులకు వచ్చి మనమందరం పోరాటం చేయాలి, ఒత్తిడి తేవాలి ప్రభుత్వం మీద. వీళ్ళు అమ్ముకుంటే నాశనమయ్యేది మన పిల్లల భవిష్యత్ అని ఈరోజు పోరాటం చేస్తున్నాం. మీరు పెట్టే ప్రతి సంతకం గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు పెట్టే ప్రతి సంతకం మీ పిల్లల తలరాతను మారుస్తుంది రేపు రాబోయే తరాలకి. ఇదే కాలనీలో కనీసం పది మంది డాక్టర్లను చూడాలి వచ్చే ఐదు పదేళ్లలో. బ్రహ్మాండంగా ఒక ఐదుగురు చదివితే ఇంకొక పది మంది చదువుతారు. అలాగే ప్రతి ఒక్కడు చదువుకుంటూ పోతే ఆ కుటుంబం లక్షాధికారులు, కోటీశ్వరులు అవుతారు. ఈ రోజు రిక్షా కార్మికులు ఇక్కడున్న చిన్న చిన్న పనులు చేస్తున్నారంటే వాళ్ళ బిడ్డలు మళ్లీ ఎండలో కష్టపడాలని కాదు, బాగా చదువుకొని రాణించాలి, వాళ్ళ తలరాతలు మారుస్తారు, వారి కుటుంబాల భవిష్యత్ తీసుకొస్తారని. అందుకే ఈ మెడికల్ కాలేజ్ మీద ఉద్యమం తక్షణమే మీరందరూ సంతకాలు పెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ దృష్టికి తీసుకెళ్తాడు. అవసరమైతే హైకోర్టులో వేసి ఇంతమంది భవిష్యత్తు పణంగా పెట్టి వీళ్ళు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు కనుక ఈ కాలేజీలు తీసుకుంటే ఈ రోజు ఏదైతే ముప్పై నలభై వేల సీటు ఉందో రేపు ముప్పై లక్షలకు అమ్ముకుంటాడు. నేను అడుగుతున్నా, ఈ కాలనీలో ముప్పై లక్షలు కట్టి ఎంబీబీఎస్ చదువుకునే విద్యార్థులు ఎవరైనా ఉంటారా చెప్పండి? ఉన్నారా? ముప్పై లక్షలు ముప్పై వేలు కట్టగలుగుతారా లేదా సంవత్సరానికి? నిజం చెప్పండి. అది ఖచ్చితంగా మీలో డాక్టర్లు అవుతారు. అంతేకాదు, ఆ కాలేజీకి అనుబంధంగా మనకి హాస్పిటల్ వస్తుంది. కాళ్ళు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు ప్రతి వ్యాధి చికిత్స ఉచితంగా చేసేటట్టు ఆ కాలేజీని రూపకల్పన చేశాం. ఈ రోజు అది ప్రైవేట్ వ్యక్తులకు పోతే రేపు ఒక్కొక్క చికిత్సకి లక్షలు తీసుకుంటారు. ఎక్కడి నుంచి తేవాలి పేదవాడు?
మహా అయితే నెలకు సంపాదించేదే పదివేలు ఇరవై వేలు, అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు. ఉండే ఇంటికెంత, గుడ్డకెంత, బట్టకెంత, తిండికెంత, పిల్లల చదువులకెంత, జీతాలకెంత, ఎంతో కొంత రేపు వృద్ధాప్యంలో మరి కూడబెడితే ఎంత, ఇవన్నీ పోను వచ్చేదే రెండు లక్షల నలభై వేలు అయితే సంవత్సరానికి ముప్పై లక్షలు కట్టమంటే ఎలా కుదిరిద్ది? ఒక జబ్బు వస్తే యాభై వేలు లక్ష తీసుకుంటే ఎలా కుదిరిద్ది? ఇలా మీ కడుపు కొట్టి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ ప్రభుత్వం పోతుంది. ఖచ్చితంగా మీరందరూ సంతకాలు పెట్టి ముందుకు రండి. ఈ ప్రభుత్వం మెడలు వంచి మళ్లీ ఆ కాలేజీలు ప్రభుత్వ పరంగా ఉండేటట్టు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతారని తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్న కమిటీలు ప్రతి గ్రామం వార్డుకి పోతున్నాం. అనేక మంది వైఎస్ఆర్ పార్టీలో కష్టపడిన వాళ్ళు ఉన్నారు. అనేక మంచి పనులు చేశాం ఈ కాలనీలో, మీరే చూస్తున్నారు. ఇళ్లు లేని వాళ్ళకి కొన్ని వందల మందికి ఈ కాలనీలో సొంత ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇప్పుడే అక్కడికి పోయి వస్తున్నా. బ్రహ్మాండమైన హైవే పక్కన మనం ఉచితంగా ఒకటిన్నర సెంట్ ఇచ్చాం. ఒక్క రూపాయి లంచం లేకుండా వాళ్ళకి రిజిస్టర్ చేశాం. ఊరికి అక్కడ పోయి అడిగితే వాళ్ళు అడిగితే ఎంతుందా ఆ ధర అంటే ఇప్పుడే మూడు లక్షలుందంట. ఆ రోడ్లన్నీ పూర్తి చేసుంటే కనీసం సెంటున్నర ఐదు లక్షలు అంటే ఒక్కొక్కళ్ళకి ఐదు నుంచి తొమ్మిది లక్షల ఆస్తి వచ్చేది ఉచితంగా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. నూట యాభై ఇళ్ళు వచ్చినాయి ఒక్క మన కాలనీలోనే. మీరు కూడా బ్రహ్మాండంగా మీకు పెళ్లిళ్ళు కార్యక్రమాలు చేయాలని కమ్యూనిటీ హాల్ కట్టాను. ఇంకా అది మొత్తం పూర్తి చేసేవాడిని. సరే, దురదృష్టకరం, మొత్తం పూర్తయిందంటే ఇంకా లోపల కూడా వెరీ గుడ్. సో ఇలా అనేక కార్యక్రమాలు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ కమిటీల్లో నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ నాయకులందరికీ, తిరిగే ప్రతి కార్యకర్త, గ్రామంలో వార్డులో తిరిగే ప్రతి కార్యకర్త కమిటీల్లో ఉండాలి. వాళ్ళ కార్డులు ఇస్తాం. డైరెక్ట్ గా ఇక్కడ కష్టపడే ప్రతి కార్యకర్త పేరు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కంప్యూటర్ లో ఉంటుంది. ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు జెండా మోస్తున్నారు, ఎవరు కష్టకాలంలో మాతో పాటు నిలబడ్డారు అనేది ఇంతకు ముందులాగా ఏదో ఆషామాషీగా వచ్చాం పోయామో కాదు. ప్రతిదీ ఫోన్లో కంప్యూటర్లో నమోదవుతుంది. మీ పేరు పెట్టిన వెంటనే, కొట్టిన వెంటనే ఎక్కడ, ఏ వార్డులో, ఏ కమిటీలో ఉన్నాడు, ఎంత కష్టపడ్డాడు, రేపు ఇతన్ని ఎలా ఆదుకోవాలి, ఎలా న్యాయం చేయాలి, ప్రతిదీ కూడా ఈ రోజున యుగం మారిపోయింది, తరం మారింది. కాబట్టి ఒక జవాబుదారీతనంతో ఈ పార్టీ పనిచేయబోతుంది. ఒక జవాబుదారీతనం మా అందరిలో మీతో పాటు రాబోతుంది. కాబట్టి దయచేసి నేను తిరిగే ప్రతి కార్యకర్తకి చెప్తున్నా, ప్రతి నాయకుడికి చెప్తున్నా, మీ పేరు ఈ కమిటీలో నమోదు చేసుకోండి. ఖచ్చితంగా రానున్న కాలంలో ఏ కార్యక్రమం జరిగినా, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రేపు గ్రామంలో వార్డులో ఏ కార్యక్రమం, ఏ సంక్షేమం, ఏ న్యాయం, ఏ అభివృద్ధి అయినా సరే కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల చేతల మీదే జరిగిద్దని మరోసారి మీకు తెలియజేసుకుంటున్నాను. కనుక కన్వీనర్లకి, సీనియర్ నాయకులు.